రండి నాన్న, రండి రండి. వాసన చూడండి, స్మెల్ చూడే, స్మెల్ చూడు, స్మెల్ చూడు. బాగుందా? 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 రండి రండి నాన్న, రండి. తారక్ ఎవరు? ఎవరు ఎవరు ఈవిడ?
రోసమ్మ.
రోసమ్మ పేరు అవ్వ.
రోషం. అవ్వ పేరు రోషమ్మ అవ్వ. అంకమ్మద, అంకమ్మ తల్లి. వాడికి రాయని మళ్ళీ కళ్ళలో పెట్టుకుంటాడు. నువ్వు స్మెల్ చూపించు. అందరికి వచ్చిందమ్మా. ఇది కృష్ణుడిది బృందావనంది. ఇలా మనకు బృందావనం గుర్తుండాలని సార్ నారాయణ. రైట్ నాన్న కూర్చోండి అందరూ. నేను ఒక కీర్తన మీతో పాడించేసి నేను బయలుదేరుతా. మళ్ళీ పొద్దున్న కొండ పోయేది ఉంది. రేపు మళ్ళీ వచ్చి ఇంకో చోటకు పోవాలి. ఎల్లుండి ప్రయాణం. మొన్న కార్యక్రమం సామాన్లు ఏం సర్దలే. ఇప్పుడు రాకపోతే మళ్ళీ ఎప్పుడు వస్తాను చెప్పండి. ఇది ఒక్కరోజు చేస్తా, అది కారెక్కే
అదే నిన్న కూడా పెట్టినాడు కళ్యాణ్. మీరు అదే ఈరోజు అంతా టైట్ అయినాను, సామాన్లు అంతా ఇది చేయాలి, 7 గంటల పైన వస్తాను అని చెప్పాను.
ఇది ఒక్కటే ఉంది, అట్లే ఉంది. అవు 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 సంతోషం నాయనా.
అదంటే నాకు రికార్డు.
మనం ఒక చిన్న కీర్తన చేద్దాం. చక్కగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, మనం ఆయన ఉండే ప్లేస్లో ఉన్నాం. చక్కగా చెప్పండి. మాధవ కేశవ,
మాధవ కేశవ.
మాధవ కేశవ
మాధవ కేశవ
మాధవ కేశవ
మధుసూదన,
మధుసూదన
మాధవ కేశవ
మాధవ కేశవ
మధుసూదన
మధుసూదన
విష్ణు శ్రీధర
విష్ణు శ్రీధర
పదనకం చింతయామి యూయం,
పదనకం చింతయామి
చింతయామి యూయం
చింతయామి
మాధవ కేశవ
మాధవ కేశవ
మధుసూదన
మధుసూదన
దామోదర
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 దామోదర నిరుద్ధ
దామోదర నిరుద్ధ
దైవ పుండరీకాక్ష
దైవ పుండరీకాక్ష
హరి సంకర్షణ
హరి సంకర్షణ
అదోక్షజ
అదోక్ష
Narasimha Hrishikesha
Narasimha Hrishikesha
Narasimha Hrishikesha
Narasimha Hrishikesha
Narasimha
నగదరాతి విక్రమ
నగదరాది విక్రమ
నగదరాదేవి
నరసింహ హృషీకేశ
నరసింహ ఋషికేశ
నరసింహ ఋషికేశ
నగదరాతి విక్రమ
నగదరాది విక్రమ
నగదరాదేవి
శరణాగతత్రాణ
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 జయ జయ సేవే
జయ జయ సేవే
జయ జయ సేవే
మాధవా కేశవ
మాధవ కేశవ
మాధవ కేశవ
మధుసూదన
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 మాధవా కేశవ
మాధవ కేశవ
మధుసూదన.
మధుసూదన.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా
గోవింద
గోవింద
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద.
ఒక కథ చెప్పాలనుకున్నా ఇందాక, చెప్పేస్తా. అదేమిటంటే, ఓ సాధువు గారు అడవిలోంచి అట్లా వెళ్తున్నారు. ఓ రాజుగారు అబ్బాయి కనబడి నమస్కారం గురుగారు అన్నాడు. చిరంజీవ చిరంజీవ అన్నాడు. కొంచెం ముందుకెళ్తే ఒక యంగ్ సాధు కనబడ్డాడు. గురుగారు నమస్కారం అన్నాడు. మా జీవ మా జీవ అన్నాడు. ముందేమన్నాడమ్మా?
చిరంజీవి
మెగాస్టార్ గుర్తుంటాడు, బండ గుర్తు కదా, మరి కొండ గుర్తు మర్చిపో. రెండోది మనకు గుర్తుండదు, మనకు మతికి రాదు. ఏమన్నాడు రెండోసారి? మా జీవ అన్నాడు.
మాజీ.
ఈయనకి శిష్యుడు ఉంటాడుగా గురువుగారికి, చూస్తూ ఉన్నాడు. ఆయనకు ఒక రకం బ్లెస్సింగా, ఈయనకు ఒక రకంగా అనుకున్నాడు. మళ్ళీ కాసేపు ఇంకోడు దొంగడు వచ్చాడు, కసాయుడు, జీవోవా మరోవా అన్నాడు. ఒక్కోడికి ఒక్కో రకం గిఫ్ట్ ఇచ్చినట్టు ఒక్కోడికి ఒక్కో రకం బ్లెస్సింగ్లు కూడా రకాలు ఉంటాయి. అయిపోయింది, నడుస్తున్నారు. గురుగారిని ఏంటిది ఒక్కోడికి ఒక్కో రకం ఏంటి అన్నాడు. ముందు ఎవరు వచ్చారప్ప? ముందు ఎవరు వచ్చారు? రాజుగారు అబ్బాయి. రాజుగారు అబ్బాయి అంటే డబ్బున్నాడు, ఏదో సుఖపడాలి ప్రపంచంలో అనుకుంటాడు.
అని చిరంజీవి అన్న.
వాడు కొన్నాళ్ళు ఉండాలిగా భూమి మీద, వాడు కొన్నవి అనుభవించాలి, అందుకే చిరంజీవ అన్న. రెండో వాడు ఎవడు? యంగ్ సాధు, లక్ష్యం మోక్షం, ఇంకా అంతకంటే మార్గం మూడు లేదు. అందుకని అతను మా జీవ ఇంక వద్దు, తొందరగా ఖాళీ చేయి, నువ్వు ఎలాగా నీ లక్ష్యం ఏంటి? భగవంతుడు, నువ్వు అదే పని చేస్తున్నావు, ఇంకెందుకు ఉండడం ఎందుకు ఇక్కడ, ఖాళీ చేసి తొందరగా వెళ్ళిపో నీ లక్ష్యానికి.
అది
మా జీవ ఇంక జీవించొద్దు అని చెప్పాడు. వీడు కషాయుడికి ఏం చెప్పాడు? జీవోవా మరోవా, చావద్దు బతకద్దు. ఏంటి ఇది కూడా ఎట్ట కూడా ఉండదా, అట్టు ఉంటుంది మనతో అన్నట్టు.
అంటే అదేంటండి, అదేంటి, అదేం దీవెన అన్నాడు. ఇప్పుడు వాడు జీవించాడు అనుకో, జీవుల్ని చంపుతుంటాడు.
జీవులు చంపుతాడు.
మరణించాడు అనుకో, నరకానికి పోతాడు. వాడు జీవిస్తే లోకానికి నష్టం, మరణిస్తే వాడికి నష్టం. వాడు ఎక్కడికైనా వాడికి నష్టమే, వాడు ఉండడం వాడికే నష్టం.
నష్టం.
సావద్దు బతకద్దు అన్న అంటే అట్లా బతకూడదు. మనం నిద్రపోతాము, సుఖంగా నిద్రపోతాం. అలా మనం ఏదో కళ్ళగా అంటుంటాం, తిరుగుతూ ఉంటుంది మనస్సు, శరీరం అక్కడే ఉంటుంది. పులి మీదకి వచ్చినట్టు, లేకపోతే మేడెక్కినట్టు, ఏదో తిన్నట్టు, ఏవో కళ్ళు వస్తుంటాయి. ఎట్లా నువ్వు ఇక్కడ పడుకుని ఉన్నావుగా, మరి ఎవరు అనిపించారు ఇవన్నీ? నువ్వు అని అనుకుంటున్నావు ఈ శరీరం, అది కాదు.
అది కాదు.
అసలు నువ్వు అనుభవిస్తుంటావు, అది ఆత్మ. కాబట్టి మనకి తెలియాల్సింది అది. వేమన ఈ సీమలో పుట్టిన వేమన చెప్పాడు. మన వేమన, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీ వలె ప్రేమించండి, జీవహింస మానండి. నేను నీవని నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. ఏమంటే వాడికి దెబ్బ తగిలితే మనం బాధపడతాం కదా, వాడికి తగిలితే బాధపడతాం.
ఖచ్చితంగా.
ఎందుకని సార్? మన మన ఈ మన అనే భావన అంతటా వ్యాప్తి చెందాలి. ఒక్క కథ చెప్పినా వెళ్ళిపోతా. కథ కాదు, నిజంగా జరిగింది. ఓ స్వామీజీ, సాధువు గారు, ఏం కదా సుఖంగా ఉంటుంది. ఓ సాధువు గారు స్వామీజీ ఎక్కడికి వెళ్ళారు? కాశీ గంగా నదిని తీసుకుని, గంగమ్మని తీసుకుని, ఆ గంగమ్మని బంగారు తండ్రమ్మ నువ్వు ఇచ్చేయలే, లవ్ you నాన్న, స్మైలే, లవ్ you నాన్న, అవి అవి అక్కడ ఉన్నాయి, అవి పెట్టించేమే.
నీ పైన పెట్టేశారంట.
ఈ సాధువు గారు వస్తూ, నాన్న ఒక్క క్షణం అలా చేయకూడదు, గుడ్ బై నువ్వు, అలా వస్తూ ఉంటే చాలామంది ఉన్నారు.
గుమ్మడి అలా
వాళ్ళంతా కాశీ నుంచి గంగాదేవిని పూర్వం మనకి మరచెంబులున్నాయి కదా, ఆ మరచెంబులు తీసుకొస్తున్నారు.
మరచములు.
తీసుకొస్తుంటే ఓ గాడిద ఎండాకాలం అని పాపం విలవల్లాడిపోతుంది. ఈయన గబ చూడండి సార్ అర్జెంట్ అయితే
పల్లె పల్లె
అని గబగబా అది తీసి దాని గొంతులో పోసి. ఇప్పటి మాదిరి టక్కన ఫ్లైట్లో వెళ్ళి తెచ్చుకునేది కాదుగా, నడిచి కదా సార్, వేల కిలోమీటర్లు నడిస్తే ఆ కాశీ గంగ తెచ్చి రామేశ్వరంలో పోయారు.
అవును, నడిచేది. ఆ గంగ
రామేశ్వరం ఇసుక పట్టుకుని కాశీలో గంగలో. చుట్టుపక్కల ఉంటారు కదా, నాలంటాడు మీలంటాడు, ఏందయ్యా అంత దూరం నుంచి తెచ్చి గాడు కోసం తెచ్చి గాడి నోట్లో పోసేవేమన్నా పద్ధతేనా అన్నారు.
గాలి
ఈయన ఏమన్నాడంటే సాధువు గారు, నాకు ఆ గాడిదలోనే గాడు కనపడ్డాడయ్యా.
వండర్
అంటే చూడాలి సార్, చూడాలి సార్, చూడాలి.
మనం చూసే దాంట్లో ఉంటుంది.
గాడిదని వండుకు తినే గాడిద కొడుకులు ఉన్నారు,
ఉండాలి.
మొసళ్ళు తినేస్తున్నారు తెలుసా మీకు? మొసలు కడుపులో ఉన్న, ఆవు కడుపులో ఉన్న లోకాన్ని చూడని, కళ్ళు తెరవని ఆ లోపల ఫిటస్ ముద్ద, దాన్ని వండుకు తినేస్తున్నారు.
ముద్ద. అవును
ఆవు కడుపులో దూడ ఇంత ఉంది, దాన్ని వండుకు తినేస్తున్నారు రాక్షసులు.
అవును,
మళ్ళీ వాటిని వీడియోలు పెడుతున్నారు. కాబట్టి ఈ క్రైమ్, ఈ మెంటాలిటీ పోవాలంటే లోకం పట్ల దయ కలిగి ఉండాలి. ఆ దయని మనకు కలిగించేదే రామాయణ, మహాభారత, భాగవత. అందుకే మనం చదవాలి, రోజు సత్సంగం చేయాలి. ఓ 10 నిమిషాలు వెంకటేశ్వర స్వామి దయ మనకింత ఇచ్చాడు,
ఇచ్చాడు, ఆయన కాళ్ళ కింద ఉన్నాం.
ఒళ్ళిచ్చాడు, ఇల్లు ఇచ్చాడు, ఓ దిల్లిచ్చాడు, ఆయన కాళ్ళ కింద బతికిచ్చాడు. కాబట్టి రోజు నా మాట ఏమిటంటే ఓ 10 నిమిషాలు కూర్చుని భజన చేయండి. ఓ 10 అంటే 10 నిమిషాలు. చక్కగా ఇప్పుడు ఒక 2 నిమిషాలు చెప్తాను, చెప్పండి. జయో రాధా మాధవ,
జయ రాధా మాధవ,
జయో రాధా మాధవ,
జయ రాధా మాధవ, జయ
జయ కుంజ విహారీ,
కుంజ విహారీ,
గోపీ జన వల్లభ,
గోపీ జన వల్లభ,
గిరివరాధారి,
గిరివరదాయి,
గిరివరాధారి,
గిరివరదాయి,
యశోదనందన
యశోదనందన,
బ్రజ జనరంజన,
ప్రజజన రంజన,
యమున తీరా
యమున తీర
వనచారి,
వనచారిణి,
జయ రాధా మాధవ,
జయ రాధా మాధవ, జయ
జయ కుంజ విహారీ.
కుంజ విహారి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే కృష్ణ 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 కృష్ణ
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya.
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 Sriram Jai Ram Jai Jai Ram.
Sriram Jaya Ram Jaya Jaya Ram.
Sriram Jai Ram Jai Jai Ram.
Sriram Jaya Ram Jaya Jaya Ram.
Sriram Jai Ram Jai Jai Ram.
Sriram Jaya Ram Jaya Jaya Ram.
Sriram Jai Ram Jai Jai Ram.
Sriram Jaya Ram Jaya Jaya Ram.
Rama Lakshmana Janaki
Rama Lakshmana Janaki
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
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 ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
గోవింద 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 గోవింద.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
శ్రీకాంతాయ కళ్యాణ దేదినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే వంశామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఏడుకొండవడ వెంకటరమణ గోవిందా స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష.
గోవింద.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయ. అందరూ చెప్పాలి. ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ.
ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆచార్య దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఓం సహనాభవతు
ఓం
సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీత
తేజస్వినావధీత మస్తు మా విద్విషావహై.
మస్తు మా విద్విషావహై. ఓం శాంతి
ఓం
శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి. భారత్ మాతా కీ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా హరే కృష్ణ.
జై. గోవింద.
చాలా సంతోషం సార్, మీరు ఇలాగే ఆనందంతో, ఆరోగ్యంతో, ఆయుష్తో జీవించండి. తల్లి ఏంటి కన్నయ్య, నడిచేస్తున్నావా నువ్వు? రెడ్డి బంద్ చేసుకోవచ్చు.
కూర్చోండి సార్, జ్యూస్ తాగుతాను.
ఏంటి?
గ్లాసులో పోసుకురా.